Welcome to K nine T V స్వాగతం. వార్తల్లోని విశ్లేషణలు చూద్దాం.
ఏదైతే సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్మానం చేసి జరిగింది. మరి ముప్పై సంవత్సరాల కల నెరవేరింది ఈ రోజుకు. మరి అలాగే మాకు సెప్టెంబర్ పదకొండు నాడు హైదరాబాద్లో నిజాం కాలేజీ గ్రౌండ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాకు మాట ఇవ్వడం జరిగింది. మాట ప్రకారం మాకు ఈరోజు వర్గీకరణ చేసి మాదిగల రకాల కోరిక ఈరోజు నెరవేరింది. ఈరోజు మాకు కొత్తగా స్వాతంత్రం వచ్చినట్టు భావిస్తూ ఉన్నాము. మరి మేము ముప్పై సంవత్సరాల నుండి అలుపెరగని ఉద్యమం చేస్తూ మందకృష్ణ మాదిగ అడుగుజాడలు నడుస్తున్నాం. మాకు అన్ని పార్టీలు మాకు మోసం చేసినాయి. ఇంతవరకు అన్ని పార్టీలు మాకు వర్గీకరణ చేస్తామని చెప్పి చేయలేకుండా పోయినరు. మాకు ప్రధానమంత్రి గారు బీజేపీకి మేము మద్దతు తెలపండి, మేము ఖచ్చితంగా వర్గీకరణ చేస్తామని చెప్పి మాట ఇచ్చిండ్రు. ఆ మాట ప్రకారం ఈరోజు మాకు వర్గీకరణ జరిగింది.
గత ముప్పై సంవత్సరాల నుండి అలుపెరగని పోరాటం చేసిన మా మందకృష్ణన్న మాదిగ గారికి మా యావత్తు రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలు ఉపకులాల తరపున మేము ఆయనకు అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా రెండు వేల సంవత్సరంలో ఇదే పోరాటం జరిపి మాకు ఇంతకుముందు ఒకసారి వర్గీకరణకు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇచ్చినప్పటికీ నాలుగు సంవత్సరాలు ఏదైతే వర్గీకరణ కొనసాగిందో ఆ సమయంలో మా మాదిగలకు ఎంతో మేలు జరిగింది ఆ నాలుగు సంవత్సరాలే. అయినా ఇప్పుడు మా మా బాలరాజు గారు చెప్పినట్టు గత గతంలో ఎంతో ఎన్నో పార్టీలకు మా వాళ్ళందరూ మద్దతు ఇచ్చినప్పటికీ ఏ పార్టీలు కూడా మాకు రాజకీయంగా సపోర్ట్ చేయనప్పటికీ ఇప్పటిదాకా దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేస్తున్న నాయకుడు అంటే మా మందకృష్ణ మాదిగ గారు. ఆయనను అర్థం చేసుకొని ఈరోజు దేశ ప్రధానమంత్రి హైదరాబాదు హైదరాబాద్లో నిర్వహించిన సభలో మాకు ఏదైతే మాట ఇచ్చిండో అదే మాటను నిలబెట్టుకొని ఈరోజు సుప్రీంకోర్టులో మాకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఈ ఈ విధంగా ఆయనకు బీజేపీ పార్టీకి కూడా మేము గత పోయిన ఎలక్షన్లో మేము కూడా మద్దతు ఇచ్చినాము. తర్వాత కూడా భవిష్యత్తులో కూడా మాకు ఎవరైతే మమ్మల్ని నమ్మి మమ్మల్ని హక్కును చేర్చుకుంటారో వాళ్ళకు సపోర్ట్గా మేము ఉంటామని అందరి మూలంగా మా తరఫున మీకు తెలియజేస్తున్నాం.
భీమ్ జిందాబాద్. నేడు సుప్రీంకోర్టు తీర్పు కేవలం మాదిగలకే కాకుండా వాళ్ళల్లో ఉన్న యాభై రెండు కులాలకు యాభై యాభై తొమ్మిది కులాలకు ఈ విజయం చేకూరిందని చెప్పేసి ప్రతి ఒక హిందూ సోదరునికి నేను తెలియజేస్తున్నా. మొన్న పార్లమెంట్ ఎలక్షన్ ముందు బహిరంగ సభలో మందకృష్ణ మాదిగ గారికి మీరు మాకు మద్దతు ఇవ్వండి, మేము మీకు మద్దతు ఇస్తామని చెప్పేసి బహిరంగంగానే లక్షల మంది సభలో ప్రధాని మోడీ గారు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట కట్టుబడి నేడు సుప్రీంకోర్టులో ఈ తీర్పు రావడానికి కృషి చేసిన ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే దీనికి అలుపెరగని పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ గారికి, అతనికి సహకరించిన ప్రతి ఒక్క ఉద్యమకారునికి, అలాగే ఈ ఉద్యమంలో ఈ ముప్పై సంవత్సరాల నుంచి చాలా మంది యువకులు బలిదానాలు చేసుకున్నారు, అమరులైనారు. వారందరికీ నేను ఒకసారి నా మనస్ఫూర్తిగా సంతాప తెలుపుతూ ఈ యొక్క విజయం వారికి అంకితం అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై మాదిగ, జై మాదిగ.